హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. శ్రీ వెంకటేశ్వర స్వామికి మనం అయితే ముడుపు కడతాం కదండి. ఆపద్ బాంధవుడు, అనాథ రక్షకుడు, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి మనం ఏ కోరికైనా సరే నెరవేరాలంటే ముడుపు కడతాం కదా. అయితే మన ఇంటిలోని ఎలాంటి కష్టం ఉన్నా మన ఇంటిలోని వాళ్ళకి అంటే పిల్లలకి కానీ లేదు అనుకుంటే మన కుటుంబంలో ఎవరికైనా సరే ఏ కోరికైనా సరే నెరవేరాలి అనుకుంటే మనం శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపుని కడితే ఆ కోరిక నెరవేరుతుందని నమ్మకంతో ముడుపునైతే కడతాం కదండి. అయితే ఆ ముడుపుని ఏ విధంగా కట్టుకోవాలి, అందులో ఏమేమి వేసుకోవాలి అన్నది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నానండి. అయితే ముందుగా మనము శుభ్రమైనది కొత్తది ఒక వైట్ క్లాత్ని తీసుకొని దాన్ని కాస్త మనము శుభ్రమైన నీళ్ళని తీసుకొని అందులో కొద్దిగా పసుపుని వేసుకొని ఆ పసుపు నీళ్ళతోనే ఈ క్లాత్ని అయితే ముంచాలండి. ఇది బాగా ఆ క్లాత్కి పసుపు అంతా కూడా బాగా అంటేటట్టు చూసుకోవాలి. కొద్దిగా పసుపు నీళ్ళు చిక్కగా కలుపుకుంటే అది చాలా మంచిదండి. ఆ క్లాత్ని కాస్త ఇలాగా శుభ్రంగా ఆ పసుపు నీళ్ళల్లో ముంచేసి దీన్ని కాస్త మనము ఆరబెట్టుకోవాలండి. ఇది ఒక రెండు గంటల పాటు బాగా ఆరాలి, ఎక్కడ తడి అది లేకుండా మనము ఆరబెట్టుకోవాలి. అయితే ఇది ఆరబెట్టేటప్పుడు ఎండలో అయితే ఆరబెట్టకూడదండి. మనకి ఎక్కడైతే ఇంటిలోనే శుభ్రమైన ప్లేస్లోని, లేదు అనుకుంటే పూజా మందిరంలోనైనా సరే ఇది ముందు రోజు నాడు చక్కగా తలకు స్నానం అది చేసి ఈ క్లాత్ని అయితే ఇలా పసుపు నీళ్ళల్లోని ముంచేసుకుని ఆరబెట్టేసుకోవాలండి. అయితే దీనికి పసుపు బాగా అంటేటట్టు చూసుకోవాలండి. మనం చిక్కగా కలుపుకుంటే చక్కగా ఈ క్లాత్కి పసుపు బాగా అంటుకుంటుంది. ఎక్కడ
బొల్లులు అవి లేకుండా బాగా పసుపు అంటేటట్టు చూసుకుని ఆ తర్వాత మనం ముడుపని అయితే కట్టుకోవాలండి.
అంటే పూజా మందిరంలో కానీ లేదు అనుకుంటే నేను ఇలా ఏడు శనివారాల వ్రతం చేయాలి అనుకుంటున్నానండి. అందుకోసమని ఇలాగా ముందుగా నేను ముడుపునైతే రెడీ చేసుకున్నాను. అయితే మనము ముడుపు కట్టిన తర్వాత పూజలో పెడతాం కదండి. అయితే అది డైరెక్ట్గా కిందన పెట్టకుండా ఇలాగ ఏదైనా ఒక ప్లేటు రాగిది కానీ ఇత్తడిది కానీ వెండిది కానీ ప్లేటుని తీసుకుని ఆ ప్లేటుకి కాస్త ఇలాగ మనము గోవింద నామాలని వేసుకొని చక్కగా దానికి కుంకుమతోని బొట్లు పెట్టుకొని అందంగా అలంకరించుకోవాలండి.
అయితే శ్రీ వెంకటేశ్వర స్వామికి భక్తితో ఈ ముడుపును కట్టామంటే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. మనం నమ్మకంతో ఈ ముడుపును కట్టి అది కాస్త మన కోరిక ఏంటో పూజలో పెట్టుకున్నప్పుడు స్వామివారికి చెప్పుకుని ఆ ముడుపుని కాస్త మనం తిరుపతి వెళ్తే తిరుపతిలో కానీ, లేదు అనుకుంటే తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఎక్కడైనా సరే దగ్గరలోని వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే ఆ అందులోనైనా వేసి మన కోరికనైతే నెరవేర్చుకోవచ్చునండి. ఇలా ముడుపు కట్టి స్వామివారికి చెప్పుకొని మనం అది కాస్త హుండీలో వేస్తే తప్పకుండా మన కోరిక అయితే నెరవేరుతుందండి. భక్తి శ్రద్ధలతో స్వామిని ఆ కలియుగ దైవమైన శ్రీనివాసుడికి చెప్పుకోవాలండి. అయితే ఈ ప్లేటుని కాస్త ఇలాగ గంధంతోని కుంకుమతోటి అందంగా అలంకరించేసుకున్న తర్వాత మనం ఆరబెట్టుకున్న క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ని తీసుకొచ్చి ఈ ప్లేట్ మీద వేసి దానికి ఇలాగా నామాలను పెట్టుకోవాలండి గంధంతో. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక కోరిక ఉంటుంది, కష్టము కూడా ఉంటుందండి. మానవులము కదండి, మనకి కష్టం లేకుండా జీవితం అయితే వెళ్ళదు. కాబట్టి ఈ కలియుగంలో ఆ శ్రీనివాసుడిని మనం ఈ విధంగా ముడుపు కట్టి ఏ కోరిక అడిగినా సరే స్వామివారు అయితే నెరవేరుస్తారండి. అయితే ఇలా బొట్లు పెట్టేసుకున్నాక ముందుగా కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా కుంకుమ వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని అక్షింతలను వేసుకుని శ్రీవారికి ఇష్టమైన తులసీదళాన్ని కూడా వేసుకొని ఇప్పుడు ఎండు ఖర్జూరాలు ఏడు సంఖ్య ఉండేటట్టు చూసుకుని అవి పిక్కతో ఉండాలండి. అవి కాస్త వేసుకుని ఆ తర్వాత ఏడు యాలకుల్ని వేసుకోవాలండి. అవి మంచి యాలకులు వేసుకోవాలి. అలాగే ఏడు లవంగాలని వేసుకోవాలి. ఈ లవంగాలు వేసేసుకున్న తర్వాత మనము ఇందులోని ఒక పదకొండు రూపాయలు కానీ, లేదంటే ఇరవై ఒక్క రూపాయి కానీ, లేదు అనుకుంటే నూట ఎనిమిది రూపాయలు కానీ ఇలాగ మనకి ఎంత తోస్తే అంత డబ్బుల్ని కూడా ఉంచాలండి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా జవాది పౌడర్ని కూడా వేసేసి అది కాస్త మనము కొన్ని అక్షింతలు వేసేసి చివరిలోనే ఒకసారి దండం పెట్టేసుకుని మనము ఎందుకోసం అయితే ముడుపు కడుతున్నామో అని చెప్పుకొని ఇలాగా మూడు ముళ్ళునైతే వేసేయాలండి. ఇలా మూడు ముళ్ళు వేసేసి స్వామివారికి చెప్పుకుని నేను ముడుపు కడుతున్నాను తండ్రి, నా కోరికని నెరవేర్చు అంటూ ఇలాగ మనం గట్టిగా మూడు ముళ్ళని వేసేసుకోవాలండి.
ఇలా ముడులు వేసేసిన తర్వాత దానిపైన కొద్దిగా గంధము కుంకుమతోని బొట్లు పెట్టి నమస్కరించుకోవాలండి. ఈ విధంగా ముడుపునైతే మనం ముందుగా ఇలా కట్టేసుకొని అప్పుడు స్వామివారికి మనం పూజలో పెట్టుకుని స్వామినైతే అర్చించుకోవాలండి.
అర్చించుకోవాలండి.
స్వామి నాకు ఇలాంటి కష్టం ఉంది, ఆ కోరికను నెరవేర్చు తండ్రి, నీకు ఇలా ముడుపు కట్టాను అని స్వామివారి పాదాల దగ్గర ఈ ముడుపుని ఉంచాలండి. ఇది ఉంచిన తర్వాత మనము దీన్ని కాస్త గుడికి తీసుకువెళ్ళి స్వామివారి ముడుపుని ఆ హుండీలోని మన దగ్గర ఇంకా మనం ఇందులో ముడుపు కట్టిన డబ్బులు కాకుండా ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ మనం ఏమైనా మన శక్తి కొలది వేసి ఈ ముడుపుని కాస్త తల మీద పెట్టుకొని మన ఇంట్లో వాళ్ళు మగవాళ్ళు కానీ ఎవరైనా సరే ఇది నెత్తి మీద పెట్టుకొని ఈ ముడుపుని కాస్త స్వామివారి హుండీలో వేసేసుకోవాలండి. ఇలాగ మనము ముడుపుని కట్టి ఏ కోరిక ఉన్నా సరే స్వామికి చెప్పుకొని మనము ముడుపు కట్టామంటే మన కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుందండి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అయ్యి
శ్రీ వెంకటేశ్వర స్వామి మన కోరికనైతే ఏదైనా సరే నెరవేరుస్తారండి తప్పకుండా.
అయితే మనం ఈ ముడుపు కట్టేటప్పుడు ఎవరితో కూడా మాట్లాడకూడదండి. వెంకటేశ్వర స్వామి ధ్యానంలోనే ఉంటూ ముడుపునైతే కట్టాలండి. అయితే మనము ఈ ముడుపుని మైలుగాళ్ళు అయ్యి తగలకుండా ఎక్కడైనా పూజా మందిరంలో కానీ లేదు అనుకుంటే బీరువాలో కానీ భద్రంగా ఉంచుకోవాలండి. మన కోరిక తీరినంత వరకు కూడా ఈ ముడుపునైతే ఉంచుకోవచ్చును. కోరిక త్వరగా తీరిపోయింది అనుకోండి, మనం వెంటనే తీసుకెళ్ళి స్వామివారి హుండీలో అయితే వేసేయాలండి. అయితే మనం ముడుపు కట్టాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే శనివారం రోజు నాడు కానీ స్వామివారికి ఎంతో ఇష్టమైన
ఏకాదశి రోజు నాడైనా సరే ఈ ముడుపును కట్టుకోవాలండి.
ఫ్రెండ్స్.
ఈ విధంగా మనకి ఏ కష్టమున్నా సరే ఆ స్వామివారికి చెప్పుకొని ముడుపు కట్టామంటే మన కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుందండి. ఉద్యోగమే కానీ, పెళ్ళిళ్ళే కానీ, లేదు అనుకుంటే ఆర్థిక సమస్యలే కానీ, మనం డబ్బులకి కానీ దేనికైనా సరే ఇబ్బంది పడుతున్నామంటే ఇలా ముడుపు కట్టుకుని స్వామివారికి హుండీలో సమర్పించామంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుందండి. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఏ కష్టమున్నా సరే ఇలా ముడుపు కట్టి స్వామివారి హుండీలో వేసామంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, స్వామివారి ముడుపుని ఏ విధంగా కట్టుకోవాలన్నది ఈ వీడియోలో మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.